Hello viewers, అందరికీ నమస్తే. Welcome to Suman T V. ఇవాళ నేను మీకు ఒక బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ ని ఇంట్రడ్యూస్ చేయడానికి వచ్చేసాను, Richland Infra Developers Cosmopolis దగ్గరికి. సో ఈ ఏరియా మనకి ఎక్కడుందంటే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ కి చాలా దగ్గరలో ఉందన్నమాట. అండ్ సంగారెడ్డి టౌన్ కి ఓన్లీ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ లోనే ఉంది. అండ్ అలాగే ఇక్కడికి అతి దగ్గరలోనే ఫ్లార్ రాబోతోంది. అండ్ అలాగే ఇక్కడ చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఐఐటి కూడా ఉంది. అక్కడ నుంచి just five ten minutes distance అన్నమాట. సో మరి రిచ్ ల్యాండ్ లో ఈ రోజే ఓపెనింగ్ ఉంది మనకి. సో మరి లోపల మనకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం, పదండి. సో ఇప్పుడు వచ్చేసి మనం క్లస్టర్ టూ దగ్గర ఉన్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయో ఒకసారి చూద్దామండి. సో ఇదంతా వచ్చేసి మనకి సీసీ రోడ్ రాబోతుంది. సో ఫుట్పాత్ లో వచ్చేసి మనకి టైల్ రోడ్ తో ఉంటుంది. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది అనమాట. సో దేనికి దానికి మనకి సపరేట్ ప్లాట్ అనేది డివైడ్ ఉంటుంది. అండ్ తర్వాత వచ్చేసి మనకి ఫుట్పాత్ అంతా కూడా టైల్స్ తోటి ఉంటుంది. సో ఎక్కడ కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఇవ్వలేదు. అండ్ మెయిన్ గా చెప్పుకోవాలంటే డిటిసిపి అప్రూవ్డ్, అలాగే రేరా సర్టిఫికేషన్ లేఅవుట్ అన్నమాట ఇది. సో చాలా మంది చూసుకునేది అదే. ఈ సర్టిఫికేషన్స్ అన్ని కూడా చాలా క్లియర్ గా ఉన్నాయి. అండ్ సామాన్యుడికి మంచి ప్రైజెస్ లో మనకి అవైలబుల్ గా ఉండబోతున్నాయి. అండ్ ఈ రోజే లాంచింగ్ కాబట్టి లాంచింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి Cosmopolis so site cluster two దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం. సో ఎండి గారు ఉన్నారు మనతో పాటు, ఆకుల నాయుడు గారు. నమస్తే సార్.
హలో అండి, నమస్తే.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్. సో చూస్తే ఇక్కడ అంతా కూడా మనకి మంచి ఫెస్టివ్ వాతావరణం ఉంది. సో ఇంతమంది కస్టమర్స్ మీరు ఎలా వచ్చారు? మీకు అసలు ఇంతమంది కస్టమర్స్ అసలు?
బేసిక్ గా మాకు కస్టమర్స్ అంటే కస్టమర్స్ కాదండి, they are like our family, extended family.
Okay
ఎందుకంటే ఒకసారి ఒక కస్టమర్ మా దగ్గర ప్లాట్ పర్చేస్ చేస్తే మాతో ఆ ఇంటరాక్షన్ కానీ ఆ ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళకి ఏమవుతుందంటే ఒక బాండింగ్ ఏర్పడిపోతుంది అనమాట. సో మేము ప్రాజెక్ట్ ఆఫ్టర్ ప్రాజెక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఈ కస్టమర్స్ యాడ్ అవుతూ ఉంటే మా ఫ్యామిలీ సైజ్ పెరుగుతూ ఉంటుంది. సో అట్లా పెరుగుతూ ఉంటుంది, ప్రాజెక్ట్స్ నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ పెరుగుతూ ఉంటే ప్రాజెక్ట్ సైజులు కూడా పెరుగుతూ ఉంటాయి. సో కస్టమర్ ఫ్యామిలీ కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట. So that is our success.
okay
ఎందుకంటే కస్టమర్ కి ఒక ప్రాజెక్ట్ సేల్ చేయటం లేదా ఒక ప్లాట్ సేల్ చేయటం అనేది కాదు మా philosophy. We always believe in giving an advice. So advice వాళ్ళకి నచ్చి ఆ అడ్వైస్ తీసుకుని ఆ అడ్వైస్ నుంచి వచ్చిన బెటర్ రిజల్ట్స్ ఫ్రూట్స్ ఎంజాయ్ చేశారు కాబట్టి they always come forward to take further advices from us. That's the success story.
So and నేను విన్న దాని ప్రకారం ఏంటంటే సో మీరు వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ నుంచి మీకు ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగంలో. అంతకు ముందు మీరంతా కార్పొరేట్ కి సంబంధించిన వాళ్ళని విన్నాము. సో అందుకే ఇక్కడ డిఫరెంట్ గా ఉందండి చాలా ఫెసిలిటీస్ కూడా. సో అంటే మీరు చెప్తే ఇంకా బాగుంటది, ఎందుకు అట్లా డిఫరెంట్ స్టైల్లో మీరు ప్లాన్ చేశారని.
అంటే ఇప్పుడు ప్రొఫెషనలిజం తో మనం వర్క్ చేస్తే ఏమవుతుందంటే కస్టమర్ కి క్లారిటీ అనేది ఉంటుందండి. ఆ క్లారిటీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు అసలు ఏ ప్రాజెక్ట్ చూస్తున్నారు, ఏ ప్లాట్ చూస్తున్నారు, దాని యొక్క బెనిఫిట్స్ ఏంటి, అది ఎలా చేయాలి అనేటటువంటి ప్రాసెస్ ని కస్టమర్స్ క్లియర్ గా అర్థం చేసుకుంటారు. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనము ఎప్పుడైతే ఒక కస్టమర్ కి ఒక సేల్స్ పర్సన్ లాగా డెస్పరేషన్ చూపించకుండా అడ్వైజ్ ఇస్తామో ఆ క్లారిటీలో ఏమవుతుందంటే వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ కార్పొరేట్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అడిగితే కనుక, యా, లాస్ట్ టైం కూడా మనం మాట్లాడుకున్నట్టుగా ఇంటర్వ్యూలో కూడా అదే పాయింట్ మీద స్పెసిఫిక్ గా మాట్లాడుకున్నాము. ప్రొఫెషనలిజం అండ్ ట్రాన్స్పరెన్సీ అండి, ఈ రెండు ఉంటే ఎవ్రీబడి will accept. ఆ ఒక ప్రిన్సిపల్ తోనే మేము చేస్తుంటాం అన్నమాట.
ఆల్మోస్ట్ నేనైతే మేము సంగారెడ్డి నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ అన్ని చాలా నియర్ బై మంచి ప్లేసెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ డిస్టెన్స్ లోనే మనకి ఈ ప్లేస్ అనేది ఉందన్నమాట. సార్, మరి ఈ రోజే లాంచింగ్, చాలా మంది కస్టమర్స్ వచ్చారు. సో స్పాట్ రిజిస్ట్రేషన్ కానివ్వండి, ఈ రోజు ఉన్న ఆఫర్స్ కానివ్వండి, ఏంటి అవి?
సో బేసిక్గా ఇది hundred and forty acres project అండి. ఇప్పుడు మనం క్లస్టర్ టూలో ఉన్నాము. ఇది క్లస్టర్ టూ వచ్చేసి టోటల్ ట్వంటీ ఫైవ్ ఏకర్స్ అనమాట. దీంట్లో ఫోర్ ఫేజెస్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ నెక్స్ట్ క్లస్టర్ ఫినిష్ అయ్యేటప్పటికి ప్రైస్ బెనిఫిట్స్ అనేవి చాలా రాబోతాయి. ఇప్పుడు వచ్చేటటువంటి కస్టమర్స్ అందరికీ ఏంటంటే ఇనిషియల్ లాంచింగ్ ఆఫర్ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. సో కస్టమర్స్ వాళ్ళ చాయిస్ ఒక ప్లాట్స్ తీసుకోవచ్చు. దాన్ని బట్టి మనం ఇప్పుడు బుకింగ్ అమౌంట్ పే చేస్తారు. Around forty five days time ఇస్తాము. ఆ టైం తీసుకుని ఈవెన్చువల్లీ లోన్ ప్రాసెస్ అవైల్ చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకి ప్లాట్స్ మీద, ఓపెన్ ప్లాట్స్ మీద లోన్స్ అనేవి అన్ని ప్రాజెక్ట్స్ ఉండవు. బట్ మన project already certified by Tata Capital for loans అనమాట. So that is a major advantage.
So అదే లోన్ విషయానికి వస్తే చాలా మందిలో ఉండేది అదే, ల్యాండ్ పైన కూడా అన్నిటికీ రావు. సో ఇక్కడ ఎలా పాసిబుల్, అసలు లోన్ ఫెసిలిటీస్ అనేవి క్లియర్ గా ఉంటాయా అనేది డౌట్ ఉందన్నమాట. సో మరి దాంట్లో క్లారిఫై ఏమిస్తారు మీరు కస్టమర్?
లోన్ అనేది ఏంటంటేనండి, ఎప్పుడైతే ఒక బిల్డర్ యొక్క క్రెడిబిలిటీ నెంబర్ వన్, దాంతో పాటు ఈ ల్యాండ్ యొక్క టైటిల్, ఈ రెండు క్లియర్ గా ఉంటేనే బ్యాంక్స్ అనేవి లోన్ ఇస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఇంత దూరం వచ్చి ఒక కస్టమర్ ప్లాట్ కొన్న తర్వాత ఇక్కడ సరిగ్గా డెవలప్మెంట్ చేయకపోయినా, ఆ కస్టమర్ రీపేమెంట్ సరిగ్గా చేయకపోయినా ఏమవుతుందంటే బ్యాంక్ కి ప్రాబ్లం అవుతుంది. అందువల్ల ఓపెన్ ప్లాట్స్ కి ఇవ్వరు. ఇప్పుడు అపార్ట్మెంట్స్ అనుకోండి, సిటీ దగ్గరలో ఉంటాయి కాబట్టి మీకు లోన్ ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది.
Okay
Because bank point of view recovery ఈజీగా ఉంటుంది. బట్ మనకేంటంటే ఇక్కడ దూరంగా ఉంటాయి కాబట్టి చాలా వరకు బ్యాంక్స్ ఫండింగ్ చేయవు ఓపెన్ ప్లాట్స్ కి. మనకుంటే అడ్వాంటేజ్ ఏంటంటే అన్ని ప్రాజెక్ట్స్ కూడా పక్కగా డెవలప్ చేస్తాము.
అండ్ మా దగ్గర ఉండే కస్టమర్ ప్రొఫైల్ కూడా ఎలా ఉంటుంది అంటే repayment track of our customers is very good.
Okay
That is the reason A project మేము చేసినా కూడా కంపల్సరీ బ్యాంక్ ఫండింగ్ అవైలబుల్ గా ఉంటుంది.
అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ల్యాండ్ లో ఫెసిలిటీస్ చూసుకున్నట్టయితే మీరు పార్క్, జిమ్ ఇట్లాంటివన్నీ కూడా మంచి ఓపెన్ ఏరియాలో మీరు ఇస్తున్నారు. అండ్ ఫుట్పాత్ కూడా టైల్స్ తోటి మీరు డిజైన్ చేయబోతున్నారు. సో ఇలాంటి ఫెసిలిటీస్ అయితే ఎవరు ఇవ్వరు. సో ఎందుకు ఇ- ఇంత ప్లాన్ గా చేస్తారు?
సో మేము ఏం చేసినా సరే చాలా ప్యాషనెట్ గా చేస్తామండి.
Mm.
ఎందుకంటే మన ప్రాజెక్ట్ లో బెస్ట్ వాల్యూ ప్రపోజిషన్ కస్టమర్ కి ఇవ్వాలనేది మా ఆబ్జెక్టివ్. ఇది డిటిసిపి నార్మ్స్ కి మించినటువంటి డెవలప్మెంట్స్ మేము ఇస్తున్నాం. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఇదంతా కూడా కంప్లీట్ కాంపౌండ్ వాల్ మనం ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. వన్ ఫార్టీ ఏకర్స్ కి కాంపౌండ్ వాల్ ఉంది. అండ్ ఇప్పుడు మనం లాంచ్ చేసినటువంటిదంతా కూడా compulsory with L P number, RERA number ఉన్నవి మాత్రమే మనం ఈవేళ కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే
అప్రూవల్ వచ్చిన తర్వాత రిమైనింగ్ ఫేజెస్ మనం ఇస్తాం అన్నమాట. అండ్ డెవలప్మెంట్స్ కూడా డిటిసిపి నార్మ్స్ కి మించి wide roads, footpath tiles, club house, open air gym, volleyball, football and basketball. మీరు అక్కడ చూసుంటే కనుక టూ పాయింట్ ఫైవ్ ఎకర్స్ ఒక సెంట్రల్ పార్క్ ఇస్తున్నాం. It's a very big park అన్నమాట. సో ఇవన్నీ మన కస్టమర్స్ కి చాలా బెనిఫిషియల్ గా ఉంటాయండి.
సో ఇప్పుడు మార్కెట్ లో చూసుకున్నట్టయితే చాలా బ్రాండ్స్ ఉన్నాయి మనకి. సో రిచ్ ల్యాండ్ నే ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలంటారు కస్టమర్స్? వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో రిచ్ ల్యాండ్ ఎందుకు కస్టమర్ సెలెక్ట్ చేసుకోవాలంటే first you look at the credibility అండి. నెంబర్ వన్, ఇంతకుముందు మనం చేసిన ప్రాజెక్ట్స్ ఏంటి, వాటిలో ఇన్వెస్ట్ చేసిన కస్టమర్స్కి వచ్చిన రిటర్న్స్ ఏంటి, ఆ ప్రాజెక్ట్స్లో మనం కస్టమర్స్కి ఇచ్చిన ప్రామిస్ ఏంటి వర్సెస్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి. సో ఈ రెండు పారామీటర్స్ చూసుకుంటే ఏమవుతుందంటే కస్టమర్కి ఒక ట్రస్ట్ ఫ్యాక్టర్ వస్తుంది. అలాగే మన ప్రాజెక్ట్స్ అన్ని కూడా బ్యాంక్ లోన్ అప్రూవ్డ్ కాబట్టి క్లియర్ టైటిల్ అండ్ డెవలప్మెంట్స్ కూడా ఏంటి అంటే in irrespective of the business మేము డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మనం ఈ రోజు ప్రాజెక్ట్ లాంచ్ చేసాం.
ఓకే.
జనరల్ గా లాంచ్ చేసేటప్పటికి ఈ రకమైనటువంటి వర్క్ అదంతా కూడా మిగతా ప్రాజెక్ట్స్ లో ఉండదు.
అవును, ఎస్ ఎస్ అవును.
ఇప్పుడు కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, ఈ వెట్ మిక్స్ రోడ్స్ కానివ్వండి, ప్లాట్స్ కటింగ్ కానివ్వండి, ఇప్పుడు సీజనల్ గా ఇప్పుడు రైనీ సీజన్ ఆగిపోయింది కాబట్టి గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా వర్క్ ఇంకా అగ్రెసివ్ గా అయిపోతుంది. ఆన్ టైం కంప్లీషన్ చేసిస్తామండి.
ఓకే. సో డిలేనెస్ అనేది అసలు ఉండదు.
క్లియర్ టైటిల్ ఉండదు.
ఆన్ టైమ్ లో అన్ని అయిపోతాయి.
Yeah
నిజంగానే బయట కంపేర్ చేస్తే చూడండి, కాంపౌండ్ వాల్ అంతా కూడా అయిపోయింది. సో ఈ రైనీ అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేస్తారనమాట.
yeah
సో ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకునే కొత్త కస్టమర్ కి మీరు ఇచ్చే భరోసా ఏంటి?
clear title with clear cut approval, hundred percent developments and best location. ఇప్పుడు ఇదే కాదండి, మేము చేసే ప్రతి ప్రాజెక్ట్లో కూడా ఏంటంటే the way we choose the location. ఈ ప్రాజెక్ట్కి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ ఫ్యూచర్ కోకాపేట కాబోతుంది. అందుకనే కాస్మోపాలిస్ అనే పేరు దీనికి ఇచ్చాం మేము.
ఓకే.
This has మీరు ఇప్పుడు ఒక సింగిల్ రోడ్లో ఎంటర్ అయ్యి వచ్చారు. ఈ రిమైనింగ్ ఫేజెస్ లాంచ్ అయ్యేటప్పటికి ప్రాజెక్ట్ వెళ్ళి మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్ట్ అవుతుంది అన్నమాట. So this will have two road connectivity, best connectivity and very close proximity to the upcoming regional ring road.
Okay.
ఇప్పుడు మీరు రీజనల్ రింగ్ రోడ్ చూస్తే కనుక regional ring road starting point వచ్చేసి మనకి పెద్దపూర్ వస్తుందండి. ఓకే, నిన్న కాక మొన్న న్యూస్లో కూడా వచ్చింది ఏంటంటే regional ring road exit entry interchange point ఎక్స్టెండెడ్ డబుల్ డంబుల్ మోడల్లో వస్తుంది. అది ఇంచుమించుగా మన ప్రాజెక్ట్కి చాలా దగ్గరగా వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సో దీంట్లో పెట్టిన వాళ్ళకి దాని బెనిఫిట్స్ కూడా వస్తాయి. అంటే అవుటర్ రింగ్ రోడ్ వచ్చినప్పుడు ఎలాగైతే అవుటర్ రింగ్ రోడ్ అనుకున్నటువంటి ప్రాజెక్ట్స్ అన్నిటికీ కూడా మంచి అప్రిషియేషన్ వచ్చిందో, సిమిలర్ వేలో ఇక్కడ కూడా మనకు రాబోతుంది.
ఇప్పుడు మనతో పాటు రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళ ఎంప్లాయ్ మనతో పాటు ఉన్నారనమాట. సో ఇప్పుడు దాకా మనం నాయుడు గారితో మాట్లాడాము. సో వాళ్ళు కస్టమర్స్ కి ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తున్నారని. సో ఎంప్లాయీస్ తో మాట్లాడితే మనకి ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట. హలో సార్, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు తమేష్ అండి.
ఓకే తమేష్ గారు, మీరు ఇక్కడ ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి నాయుడు సార్తో నేను అసోసియేట్ అయ్యాను. కాస్మోపోలిస్ అనేది ఈ రోజు మనం లాంచ్ చేసాము.
Okay
Last ten years of journey మాది. కస్టమర్స్తో మాకున్న జర్నీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగారు కదా. మేము యాక్చువల్గా ఏంటంటే ఇప్పటి వరకు కూడా మేము ఏ రోజు కూడా కస్టమర్ కోసం మేము కష్టపడింది లేదండి.
ఓకే
మాకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ ఎవరైతే ఇప్పటి వరకు మాతో ఇన్వెస్ట్ చేస్తున్నారో, ప్రీవియస్ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారో, అక్కడ ఉన్నటువంటి కస్టమర్స్ హ్యాపీయెస్ట్ కస్టమర్స్ మళ్ళీ రీఇన్వెస్ట్ చేయడం అనేది మా ప్రాజెక్ట్లో ఉన్నటువంటి ఒక మాకున్నటువంటి ఒక బెస్ట్ ఇదండి.
ఓకే okay ఓకే
ఆ బెస్ట్ క్వాలిటీ వల్ల ఏమవుతుందంటే మాకు కొత్తగా కొత్త కస్టమర్ని ఎత్తుకోవడానికి మాకు మేము పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మేము ఈజీగా సస్టైన్ అవ్వగలుగుతున్నాం.
ఓకే ఆల్రెడీ ఇక్కడ వచ్చిన వాళ్ళే వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పడం అట్లా అట్లా మీకు చాలా మందికి ఏంటంటే ఓకే కస్టమర్స్ ని అట్రాక్ట్ చేయడానికి చాలా చాలా థింగ్స్ అనేవి ఉంటాయి అనమాట.
మళ్ళీ మాకు
సో అట్లా మీరు ఏదైనా కస్టమర్స్ కి బెనిఫిట్స్ ఇస్తున్నారా? మీకు ఇక్కడ కస్టమర్ సపోర్ట్ ఎట్లా ఉంది? అసలు ఇంతమంది కస్టమర్స్ ఎలా వస్తారు ఇక్కడ?
అదే అంటే నేను చెప్తానండి, నజరానాలు నాణ్యతకు గీటురాలు కావు అని చెప్తారు. ఏంటంటే ఏదో గిఫ్టింగ్ ఇవ్వటము లేకపోతే ఇంకోటి ఇవ్వటం ఇంకోటి ఇవ్వడం కాదు. క్వాలిటీ ఎమ్యూనిటీస్ ఇస్తాము, క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తాము. అట్ the same time ట్రాన్స్పరెన్సీతో కూడుకున్నటువంటి ఒక ప్రైజ్ ఇస్తాము.
ఓకే
ఆ ప్రైస్ అండ్ క్వాలిటీయే మమ్మల్ని మా ఈ స్థాయికి తీసుకొచ్చింది, మా కంపెనీని ఈ స్థాయికి తీసుకొచ్చింది. సో నాయుడు సార్ టీం ఏదైతే ఉందో ఆ టీం మేము నల్లేరు మీద నడకలాగే మేము బిజినెస్ చేస్తాం.
అండ్ అలాగే ఇవాళే లాంచింగ్, సో మరి మీ కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉంది, ఎలా వస్తున్నారు ఇక్కడ?
అది మీరే చూస్తున్నారు కదా మేడం, అద్భుతమైన రెస్పాన్స్ ఉంది మా దగ్గర. మేము ఎక్స్పెక్ట్ చేసిన ఫిగర్స్ కన్నా కూడా ఎక్స్ట్రా పీపుల్ ఈ రోజు మేము ఇది చేసాము. చూసినట్టయితే ఇక్కడ ఒక జాతర కింద ఉంది, జనజాతర కింద ఉంది. అది సేల్స్ లాగా లేదు, ఒక రకమైనటువంటి ఒక ఈవెంట్ ఏదో ఒక మా ఇంట్లో పెళ్లి జరుగుతున్నట్టు ఇంకోలాగా ఇంకోలాగా ఉంది. మేము ఎప్పుడు కూడా సేల్స్ ని సేల్స్ లాగా తీసుకో తీసుకోమండి, ఒక ఈవెంట్ ఇదిలాగా చేస్తాము. దానివల్లే మాకు కస్టమర్ రెస్పాన్స్ అనేది వాళ్ళ దగ్గర నుంచి మాకు వస్తూ ఉంటుంది.
ఓకే, సో ఆల్రెడీ నాయుడు గారు చెప్పారు మాకు ఇక్కడున్న ఫెసిలిటీస్ ఏంటి అని. సో మీరు కూడా ఒకసారి కస్టమర్ కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా బ్రీఫ్ గా?
డెఫినెట్ గా మ్యామ్, డెఫినెట్ గా. అంటే మీకు మాకు ఇతరులకి ఉన్న తేడా ఏంటంటే ఏదైతే హెచ్ఎండి నామ్స్ ఉన్నాయో ఆ ఆ నామ్స్ ప్రకారం మనం డిటిసిపిలో ఇవ్వడం జరుగుతుందండి. చుట్టూతలో కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది, పర్మనెంట్ కాంపౌండ్ వాల్ వస్తుంది. అది బ్రిక్ వర్క్ తోటి వస్తుందండి. బేస్ వచ్చేసరికి కూడా మీకు ప్లింత్ బీమ్ వేసి దానిపైన వేస్తాం, పర్మనెంట్ ఇది ఉంటుంది, వాళ్ళకి సెక్యూర్డ్ గా ఉంటుందండి. At the same time underground electricity ఇస్తున్నాము. ఎమ్యూనిటీస్ పరంగా పార్క్స్ కానీ ఇవి కానీ చూస్తే మీరు మా సెంట్రల్ పార్క్ చూస్తే మీకు అర్థమైపోతుంది మా క్వాలిటీ ఎలా ఉంటుంది.
అంటే లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ కోసం మేము జర్నీ చేస్తున్నామండి.
ఓకే
సో దానికోసం అని చెప్పేసి మేము ఇచ్చే ప్రతి ప్రోడక్ట్, ప్రతిదీ కూడా ఎమ్యూనిటీస్ లో ప్రతి విషయంలో కూడా మేము చాలా జాగ్రత్త తీసుకొని మంచి క్వాలిటీ ఎమ్యూనిటీస్ మాత్రం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే అండి, thanks for the information. Thank you so much and all the best అండి.
Thank you ma'am, thank you so much.
So viewers, Richland Infra Developers Cosmopolis లో సో ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు మనతో పాటు. సో వాళ్ళ ఒపీనియన్ ఏంటి, ఇక్కడ వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎలా అనిపించింది, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హలో అండి, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు సందీప్ అండి. సిటీ నుంచి ఎంతో పీస్ఫుల్గా ఉంది. మేము ఇక్కడే ప్లాట్ సిక్స్టీ సెవెన్లో కొన్నాం మేము.
ఓకే.
చాలా అద్భుతమైన ప్లేస్. వే మేము రోడ్ కనెక్టివిటీ అయినా లేకపోతే ఏదైనా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఎక్కడే చూడలేదు వేరే దాంట్లో కూడా వెంచర్స్లోని. So we took a good decision అని మేము అనుకుంటున్నాం. హోప్ఫుల్లీ it మంచి ఫ్రూట్ ఇస్తుంది మాకు.
సో అంటే ఇప్పుడు మీరు ఎవరికైనా సజెస్ట్ చేయాలనుకుంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా we should have to invest. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది మాత్రం వెంచర్ ఇదొకటే ఫస్ట్ టైం నేను చూసాం. And we have brought it. Definitely it will be helpful for us.
Okay. So చాలా మంది ఏంటంటే బయట తీసుకునే వాళ్ళకి మా దగ్గర ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి, అవి ఉన్నాయి, అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఉంది, ఎలక్ట్రిసిటీ అవన్నీ చెప్తారు కదా. సో ఇక్కడ ఏవైతే చెప్పారో అవన్నీ మీకు ప్రొవైడ్ చేశారా నిజంగానే?
Excellent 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 question. అక్కడ పార్క్ అనేది ఇప్పటికొచ్చి ఏ వెంచర్ ఇవ్వలేదండి. ఆ పార్క్ ఒకటి, తర్వాత అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా ఇచ్చారు, డ్రైనేజ్ కూడా ఇచ్చినారు. Whatever they promise, they delivered it.
Okay
మేము ఫేజ్ టూలోని ఇప్పుడు ఇప్పుడే వచ్చి జస్ట్ ఇప్పుడే లాంచ్ అయితే మేము తీసుకున్నాం. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. Actually, to be frank, very genuine persons, very trustworthy also.
okay
Hopefully ఈ ట్రిపుల్ ఆర్ అనే కాన్సెప్ట్ కూడా వర్కౌట్ అవ్వాలి, మాకు ఇంకా బెటర్ రిటర్న్స్ రావాలి. యా, thanks అండి.
ఓకే అండి, all the best. So మీరు ఇంకా మంచి మంచి ఇట్లాంటి ప్రాజెక్ట్స్ వీళ్ళతో పాటు అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మీకు మంచి ప్రాఫిట్స్ రావాలని మేము కూడా కోరుకుంటున్నాము.
Sure sure thank you so much.
So viewers చూసారు కదండి, Richland Infra Developers and అలాగే కాస్మోపాలిస్ దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ ఈ ల్యాండ్ కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మీరు తెలుసుకున్నారు కదా, నాయుడు గారు చెప్పారు. అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అండ్ అలాగే హ్యాపీ కస్టమర్స్ వాళ్ళ రివ్యూస్ చూసారు కదా. సో మీరు కనుక సంగారెడ్డికి దగ్గరలో ఉంటే మంచి ప్లాట్ కనుక మీరు కావాలి అని అనుకుంటే this is the best option అండి. సో మరి దీనికి సంబంధించి మీకు ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలని ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీరు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. So viewers, keep watching Suman T V. Next మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.